లే దా దా
అమ్మో, నిద్రపోయినట్టు యాక్ట్ చేసినా ఈడు సూపోతుంది. ఈడు సూపు సమ్మంగా ఉంటుంది, తీసుకో.
రాడా
వావ్,
బడికి రారా, బడికి రావు.
కళ్ళు మాత్రం తెరవను. నువ్వు ఏదైనా చేసుకో, నిద్ర ఇంపార్టెంట్. బడి అసలు ఇష్టమే ఉండదు.
కాళ్ళు నొప్పులు ఏమి ఉండవండి, జాగ్రత్తగానే పట్టుకున్నాం. తిట్టబాకండి నన్ను. రా
యాడికే తల్లి, నిజంగానే లాక్కుపోతున్నావు, పంపుతావా ఏమి బడికి?
దా పోదండి. లే లేరా, ఏంది వీడు? లే లే లే, ఏయ్ లేరా, ఏయ్ లే లేరా, ఏయ్ బడికి పద, లే దా పద, లే పోయి.
నేను లేయను, నాకు ఇప్పుడే జ్వరం వచ్చింది.
ఇదేంది స్కూల్ కంటే వద్దంటున్నాడు? లేమ్మా లే లే పద.
ఏయ్ don't touch, వెనక నుంచి వచ్చి పట్టుకుంటావు, నేను రానంటుంటే.
ఏంది ఏంది? ఏయ్ ఏయ్
అమ్మో, నాకు జ్వరం ఎక్కువైపోయింది, నీరసం వచ్చేసింది.
ఏయ్, వాటర్ బాటిల్కి నీళ్లు పోసా, పెరుగన్నం పెట్టా, గుడ్డు కూడా వేసాలే. పోయి అన్నం నేను చదువుకుందిలే ఒక్క పిరుడు కన్నా. లే లేరా.
నీ గుడ్డెవుడు కావాలి, నువ్వే తిని నువ్వే బడికి పో.
ఏయ్ రేయ్ ఏయ్ ఏయ్, నువ్వు మేల్కొని ఉన్నావని నాకు తెలుసులే. ఏయ్ మాస్టర్, ఈడేం స్కూల్కి పోనట్టుంది, యాక్షన్ చేస్తున్నాడు మాస్టరు. ఏయ్ నువ్వు నిద్రపోలేదురా.
కనిపెడుతుంది, ఇంకా గట్టిగా కళ్ళు మూసుకోవాలి.
ఏందమ్మ మీ పిల్లోడు ఇట్ట చేస్తాడు, ఎంత దొంగోడంటే. ఏయ్
టాలెంట్ అది.
బడి బా. ఏంది నువ్వు నిద్రపోయి లేచినా చదువుకోవాలా? వాయ్ బడికి పోకుండా రోజు ఇంట్లో కూర్చొని తింటావా? అయ్ మళ్ళీ యాక్షన్ మొదలు పెడుతున్నా. స్కూల్కి బా, లే లేమ్మా, పా నడు పోరా లేరా. ఏయ్ పద పద. ఏంటి ఓరు
నీకు మైండ్ లేదా?
లేమ్మా.
నాకు జ్వరం వచ్చింది, నీరసంగా ఉంది, నూట ఒకటి ఉంది జ్వరము. బడి బడి అంటావు నువ్వు.
ఏయ్ ఏంటి భంగిమా?
బడి బడి అనే కొద్ది నాకు డిగ్రీలు పెరుగుతుంటాయి.
సేమ్ సేమమ్మా. ఏయ్ నిద్రపోకుండా స్కూల్కి అంటున్నానని నువ్వు ఇంత ఇదిగా చేస్తున్నావు ఏంద్రా? తిరగన్నం తిని ఇప్పుడు నువ్వు ఇప్పుడు నిద్రే పోలేదు నాకు తెలుసు. రే రే ఎందుకు యాక్షన్ చేస్తున్నావు? రే అయ్యయ్యా స్వామి, నీకు కొన్ని బడికి బారా, కోడిగుడ్డు పెట్టాను. ఏ నిన్ను మేలుకొని ఉన్నామని నాకు తెలుసు. ఇది బంగారు పండు. లే ఇంక పద, ఇంక పద, నిద్రపోతున్నావు, ఇంక పద, ఇంక పద, ఇంక పద. ఏంది ఎట్లా తయారవుతున్నావు నువ్వు అసలు? ఎవరు చేయరు ఇంత లేజీగా. పళ్ళు మాత్రం తెల్లంగా ఉంటాయి. నేను డ్రామా పడుతున్నా స్కూల్ అంటున్నావని. కొద్దిసేపు ఆగైనా పోవాలి, ఖచ్చితంగా వెళ్ళాలి స్కూల్కి. అమ్మా పిల్లోడివి చదువుకోకుండా పెత్తనా చేద్దామని చెప్తున్నా. ఏయ్ సరే ఇటు బడికి వెళ్ళడంట.
మళ్ళీ బడి అన్నది, డిగ్రీలు పెరిగిపోయినాయి పో.
సరే ఏయ్ పద, ఇంక పద, ఇంక పద.
హబ్బా హబ్బా హబ్బా.
చూడు ఇదంతా దుమ్ము అంటుకుంది బొచ్చు నిండుగా. బుజ్జి నాన్న లే పోవా అయితే ఎట్టకేలకి వెళ్ళవా? సరే పోవద్దులే. బిస్కెట్ ఇచ్చానా మరి? బిస్కెట్ ఇచ్చానా? దపద దపద బడికి పద. ఇదే సంస్కారం.
ఏంది జ్వరం ఎక్కువైంది చూడు, మళ్ళీ జ్వరం ఎక్కువైపోయింది నాకు full.
అరే ఎంత
No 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 బడి.
ఎందుకు నువ్వు ఇలా తయారవుతున్నా? బుచ్చినన్నా బిస్కెట్ ఇస్తానంటే లేగుతున్నావా? బడికైతే వద్దా? మీ ఫ్రెండ్స్కి చెప్పు బడికి వెళ్తున్నాం ఫస్ట్ డే అని చెప్పురా. బడి పోవా? ఒరే దొంగడా, బడికి పోదామా వద్దా? అన్నం పెట్టుకొని క్యారేజీకి వద్దులే వద్దులే, బడొద్దు పాడొద్దు. ఈకో మమ్మీకి చదువు వస్తే ఎట్టెందుకుంటాం మనం చెప్పు. వద్దులే బడొద్దు పాడొద్దు.
మంచి మాట అన్నావు.
మాయ్ తండికో బిస్కెట్ తండి, బాయ్ పోండి, నేను తెస్తాలేమ్మా. బడొద్దు ఏమొద్దు మనం ఎసి చేసుకొని పండుకోవడమే.
అది స్కూల్కి వద్దులే, వద్దులే స్కూల్. జ్వరం వచ్చిందని డ్రామాలు పడుతున్నావు కదా, జ్వరం వచ్చిందా నీకు? బిస్కెట్ తినేటప్పుడు జ్వరం ఎటు పోయిందో? దొంగోడు దొంగనాయాలో. ఫ్రెండ్స్, మీలో మా మీలో కనుక మా శాండీ వీడియోస్ మీలో కనుక మా శాండీ వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.